అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. జరుగుతున్న రాజకీయ పరిణామాలు, అనివార్య పరిణామాలు అన్నీ మీకు తెలుసు. దానివల్ల కొంచెం గ్యాప్ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, చాలామంది rajesh mahasena మీద ఒక రకమైన విష ప్రచారాన్ని క్రియేట్ చేయడానికి అసలు రాత్రి పగలనే తేడా లేకుండా కృషి చేస్తున్నారు. దానికి సంబంధించి కొన్ని వివరాలు మేము ముందుకు తీసుకురావాలి. నారా చంద్రబాబు నాయుడు గారు, సార్ ఇక మా వల్ల పార్టీకి ఉపయోగం లేదు కదా, సరే సార్ మేము బయటికి వెళ్ళిపోతామన్నా సరే, అరే భలేవాడు రాజేష్, నువ్వు ఎలా వెళ్ళిపోతామో బయటికి, నువ్వు పార్టీకి కావాలంతే, ఖచ్చితంగా నువ్వు పార్టీలో ఉండాలంతే అని పెద్ద ఆయన అంటాడు. కొంతమంది పార్టీలో ఉన్నవాళ్ళు బయట ఉన్నవాళ్ళు, అబ్బాయి రాజేష్ వల్ల పార్టీ నష్టపోద్దండి, రాజేష్కి నోటిదోలు ఎక్కువండి, రాజేష్కి ఆవేశం ఎక్కువండి, రాజేష్కి ఇంకోటి ఎక్కువండి అని ఇలా చాలా ప్రయత్నాలు జరిగాయండి. అవన్నీ మీకు తెలిసినాయే. ఈరోజు కొన్ని విషయాలు మీ దృష్టిలో పెడతాను. నా మీద కొన్ని విమర్శలు చేశారండి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ విమర్శలు ఏం పట్టించుకోవట్లే. ఆవిడ అలగాగాడు ఏదో మాడితే నీకేటి రాజేష్, నువ్వు పార్టీలో ఉండాల్సిందే 30 సంవత్సరాలు అంటాడు పెద్ద ఆయన. ఇదేటండి, బయట చాలామంది మన పార్టీ వాళ్ళు బయట పార్టీ వాళ్ళు కూడా అబ్బాయి రాజేష్ ఉంటే పార్టీకి నష్టం అంటున్నారు కదా, ఓట్లు పడవంటున్నారు కదా, వెళ్ళేటప్పుడు ఎందుకు సార్ మా బతుకు మేము బతుకుతాంలేండి అంటే, అబ్బా ఆడి వల్ల పడవు, నిన్న అనేవాడు ఎవడున్నాడో ఆడు పార్టీని ఇదే ఆనుకుని బతికేవాడు, ఆడు పార్టీ మీద బతికేవాడు, ఆడంటే నువ్వు బాధపడదు భలేవాడే అంటారు. మరి ఏం చేయాలి? దీనికి కొన్ని ఉదాహరణలు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనల్ని డిఫేమ్ చేయడానికి ట్రై చేసిన కొద్దిమంది అలా అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. మనం ఏదో ఒక వైసీపీ వాడే చేసాడనే మాట నేను అన్నాను. rajesh mahasena అడ్డుకోవాలి, ఆడికి వచ్చే అవకాశాన్ని ఇది చేయాలి అన్నప్పుడు అన్ని పార్టీలు ఉన్నారు. అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, mla సీటునే తుణప్రాయంగా వదిలేశాను నేను. mla సీట్నే నాకు నేనుగా వదిలేండి, ఎందుకంటే తీసుకోండి. అదే mla సీట్ కోసం కింద పడి దొరిలేసే వాళ్ళు ఉన్నారు. అదే mla సీట్ కోసం మొత్తం ఆ యావదాస్తా అమ్మేసుకునే వాళ్ళు ఉన్నారు. అదే mla సీట్ కోసం ఏదైనా చేసేవాళ్ళు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా తుణప్రాయంగా వదిలేశాడు. తెలీదు, అరే రే రాజేష్ మహాసేన్కి జ్ఞానం లేదు, తనకు తానే ముప్పు తెచ్చుకున్నాడు అంటారు కొంతమంది. ఓడి అమ్మ ఏం చెప్పాలరా బాబు మీకు, నాకు అర్థం కాదు. నిలకడలేదు అంటారండి చాలామంది. rajesh mahasena నిలకడలేదు, పార్టీలు పార్టీలు మారిపోతున్నాడు, అప్పుడే వైసీపీలో ఉన్నాడు, తర్వాత జనసేన అన్నాడు, ఇప్పుడు టీడీపీలో అన్నాడు, ఇప్పుడేమో టీడీపీ కాదు మళ్ళీ కొత్త పార్టీ అంటున్నాడు. బాబా నిలకడలేదండి కుర్రోడికి, ఇలాంటి వాడైతే రాజకీయాల్లో పనిచేయడండి అంటున్నారు. అరే బాబు, rajesh mahasena వచ్చింది రాజకీయ కార్యకర్తగా కాదు. నేను రావడం రావడం వైసీపీలో కార్యకర్తగా జాయిన్ అయిపోయి ఇప్పుడు ఇదే అనుకుంటే ఓకే కట్టప్పలాగా వైసీపీ మోసిద్దును, లేదా జనసేన కార్యకర్తగాను తెలుగుదేశం కార్యకర్తగాను ఒకవేళ రావటం రావటం అలా వచ్చుంటే అప్పుడు నేను ఏమైనా పార్టీ మారితే అది తప్పు. rajesh mahasena వచ్చింది రాజకీయ కార్యకర్తగా రాలే, రాజకీయ నాయకుడిగా రాలేదు. ఎలా వచ్చాడు?
అంటే ఇక్కడ ఇన్ని కులాలు ఉన్నాయి, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. ఇన్ని కులాలు ఎవడైనా క్రిస్టియన్ మతం తీసుకుంటే వాళ్ళకి ఏ రకమైన మార్పు లేదు. కానీ ఒక ఎస్సీలో వాడు ఎవడైనా క్రిస్టియన్ అయితే ఆడు కులం మార్చేస్తున్నారేటండి బాబా, ఇది అన్యాయం అండి ఇది అనుకుంటూ వచ్చాడు. ఆ పాయింట్ మీద పోరాడుతూ వచ్చాడు. దాంతోపాటు అంబేద్కర్ గారు ఎవరైతే బలహీనలు ఉన్నారో బలహీన పక్షాన్ని నిలబడమన్నారు. బలహీనుల పక్షాన్ని నిలబడాలి అంటే ఇక్కడ బలహీనులు ఎవరండి? మైనార్టీలు బలహీనంగా ఉంటారు, ఎస్సీలు బలహీనంగా ఉంటారు, బీసీలో కొన్ని వర్గాలు బలహీనంగా ఉంటాయి, ఎస్టీలు బలహీనంగా ఉంటారు. సో మేము ఏం చేసాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల తరపున మేము పోరాడతాం అన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల తరపున పోరాడతాం అన్నాం. మీకు ఒక మాట గుర్తుపెట్టుకోండి, 2017లో నేను ఏ మాట మీద అయితే వచ్చానో రండి చూపిస్తాను రండి. ఇది 2017లో 17 16 మరి ఇది 17 అనుకుంటా. కాకినాడలో ఇఫ్తార్ విందు, ముస్లిం సోదరులు ఇఫ్తార్ విందు చేస్తూ ఉంటే అక్కడ నన్ను ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే నేను అప్పుడు మాట్లాడిన మాట ఇది.
ముస్లిమ్స్ కానీ దళితులు కానీ క్రైస్తవులు ఐక్యం కావాలంటే దేవుడి మీద ఆలోచించకండి, మనం ఒకప్పుడు పరిపాలన మనం ఆలోచించాలి. మేము నమ్ముతున్నాం ఈ దేశం మాది, ఈ దేశాన్ని పరిపాలించాం, మళ్ళీ పరిపాలిస్తాం. అలా అనుకున్న రాజమండ్రి రోజు నాగవాడ నుంచి, రాజమండ్రి నుంచి, కాకినాడ నుంచి, సామర్లకోట నుంచి మీరు కూడా అలా భావించాలంటే మీరు వెనకాల ఉండాలి కాదు. ఎక్కడైనా ముస్లింలు దాడి జరిగితే మేము రావడం కాదు, ఒక క్రైస్తవులు ఉంటే అడ్డుపడటానికి కాదు, దళితుల మీద దాడి జరిగితే వాళ్ళ కూడా మీరు చెప్పాలని కాదు. ఈ ధైర్యంలో ఎవరైనా ఉంటే.
సౌండ్ ఒకవేళ రీసౌండ్లో మీకు అర్థం కాకపోవచ్చు. ఎక్కడైనా ఒక దళితుల మీద దాడి జరిగితే మేము వస్తాం, ఒక క్రైస్తవుడి మీద దాడి జరిగితే మేము వస్తాం, ఒక ముస్లింకి దాడి జరిగితే మేము వస్తాం, మీకు తోడుగా నిలబడతాం, ఎక్కడ దాకా నా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమని 2017లో ఇది ఒక సిద్ధాంతం ఉందండి మాకు. అయితే అందరూ రాజకీయ నాయకులు ఏమనుకుంటారంటే రాజకీయ పార్టీలో చేరి ఏదైనా పదవి సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. బట్ మా లక్ష్యం అది కాదండి, మేము కంప్లీట్ డిఫరెంట్. మా లక్ష్యం ఏంటంటే ఎవడైతే బలహీనుడు ఉన్నాడో వాడికి అన్యాయం జరిగితే వాడి పక్షాన్ని నిలబడాలి, వాడికి తోడుగా ఉండాలి. దానికి ఒకవేళ రాజకీయ పార్టీలో ఉంటే కొంచెం అధికారం ఉంటుంది కాబట్టి అంతే తప్ప రాజకీయమే రాజకీయ పదవే మా అంతిమ లక్ష్యం కాదు. కాబట్టి ఎవరైతే వాళ్ళు మాట్లాడుతున్నారో సిద్ధాంతం లేదు నిలకడ లేదనే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అండి, ఈ ఎస్సీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ దేశవ్యాప్తంగా అది ఉత్తరప్రదేశ్లోను గుజరాత్లోను గుర్రం ఎక్కడని ఆర్ఎస్ఎస్ వాళ్ళు చంపేశారు, మీసం పెంచాడని వైవిహెచ్పి వాళ్ళు దాడి చేశారు, ఇలాంటి వార్తలన్నీ చూసి సో ఈ మూడు వర్గాల మీద బీజేపీ దాడి చేస్తుంది కాబట్టి మేము బీజేపీకి ఎగనిస్ట్ ఉంటాం అని అప్పుడు సిద్ధాంతం మొదలుపెట్టాం. ఇప్పటికే అదే సిద్ధాంతం మీద ఉన్నామే, దాన్నే నిలకడ అంటారండి. అయ్యా నిలకడ ఏంది ఏదంటారంటే ఇప్పుడు వైసీపీలో మేము జాయిన్ అయ్యాం, వైసీపీ పార్టీ గెలిచేదాకా మేము అందులో ఉన్నాం, కష్టపడ్డాం, మా శాయశక్తులో కృషి చేసాం, పార్టీ గెలిచింది. గెలిచిన తర్వాత కొన్ని రోజులకి ఈ ఎస్సీల మీద దాడులు లేదా మరొకటి మరొకటి మీరు అన్నీ చూసినయే. ఇగో ఇక్కడ క్రిస్టియన్ ప్రాపర్టీ కబ్జా చేసినప్పుడు అక్కడ ధర్నా చేసాం, పెద్ద 10,000 మంది. ఎస్సీల మీద దాడులు జరుగుతున్నప్పుడు వాళ్ళకి అండగా ఉన్నాం. లాస్ట్లో జగన్ గారు బీజేపీకి సిఏఏ ఎన్ఆర్సీ విషయంలో ఓటేశారు, మేము బయటకు వచ్చాం. బీజేపీకి ఈయన అనుకూలంగా ఉన్నాడు, అనుకూలం కాదన్నాడు, కానీ బీజేపీకి అనుకూలంగా ఉన్నాడు అని వచ్చాం, బయటికి వచ్చేసాం. మళ్ళీ అక్కడి నుంచి జరిగే అన్యాయాల మీద పేదల తరపున మేము పోరాడుతున్నాం, మా మీద కేసులు పడే అన్నీ కామనే. కానీ ఆ సిద్ధాంతం కోసమే కదా అధికారంలోకి వచ్చిన పార్టీని, మేము కష్టపడ్డ పార్టీని కూడా వదిలేసాం కదా మేము. అది సిద్ధాంతాన్ని కమిట్ అయి ఉండటం అంటారు. నిలకడలేనితనం అనర్రా తింగర పప్పల్లారా, ఎవడైతే అంటాడో ఆయన్ని.